హాయ్ గాయ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటో చూసేయండి. ముందైతే నేను వాటర్ తాగుతాను, నాకు చాలా దాహంగా ఉంది.
గాయ్స్, ఈ వాటర్ ని ఈ చెట్లకు అన్ని పంపిస్తారు. మామ, ఫ్రెష్ వేనా?
ఫ్రెష్.
ఏ తాగుతున్నావా?
తాగొచ్చు నాన్న.
బాగున్నాయి గాయ్స్ ఈ వాటర్ టేస్ట్. నువ్వు కూడా తాగు. See guys, ఈ వాటర్ టేస్ట్ చాలా బాగున్నాయి గాయ్స్. వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు, అక్కడే వాళ్ళ తోట ఉంటుంది గైస్. చూడండి, వీళ్ళు ఇలా డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవడానికి అలా వస్తారు గాయ్స్. వీళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు గాయ్స్. చూడండి ఎలా పిలుస్తున్నారు మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళి. ఓ, ఇక్కడ ఏదో గ్రాస్ ఉంది గాయ్స్. హాయ్ చెప్తున్నారు గాయ్స్ వాళ్ళు కూడా. చూడండి ఎంత గ్రీనరీ ఉందో ఇక్కడ. వావ్. నేను మా మామయ్య డాటర్ అండి, పేరు మిల్కీ. హాయ్ చెప్పు.
Hi.
Come on guys. ఒక పెద్ద టాస్క్ వచ్చింది మాకు. చూడండి, మధ్యలో ఇక్కడ లేదు కొంచెం రైస్ గాయ్స్. మనం తినే రైస్ ఇందులో నుంచే వస్తుంది. వాటర్ అక్క, ఇది ఏం అక్క? ట్రీ కాదు, ప్లాంట్ ఏమో. ఇది మస్టర్డ్, ఇది మస్టర్డ్ ట్రీ గా, ఇది మస్టర్డ్ ప్లాంట్ గాయ్స్. దీని లీఫ్ చూడండి, అసలు లీఫే లేదు గాయ్స్ వీటికి.
మొత్తం ఈ ముళ్ళులు ఉన్నాయి.
దాని ఫ్లవర్ అనుకుంటా, ఇది ఫ్లవరే. ఇవన్నీ మస్టర్డ్స్ వస్తాయి గాయ్స్ ఈ వీటితో. కర్రీ లీవ్స్, వెజిటేబుల్స్ కాదు కదా గైస్. నేను ఇప్పుడు మీకు ఫ్లవర్స్ తోట కూడా చూపిస్తాను చూడండి. ఇవి కనకాంబరాల పూలు. ఇక్కడ చాలా మస్కిటోస్ ఉన్నాయి గాయ్స్ అసలు. చాలా లోతుగా ఉంది అది.
ఇట్రా.
సి గాయ్స్, ఒక బర్డ్ the చిన్న నెస్ట్ ఉంది. తెలిసి అక్కడ బర్డ్ నెస్ట్ ఉంది కదా, ఆ బర్డ్ ఇక్కడ నుంచి జారుకుంటూ దాని లోపల వెళ్ళి కూర్చుంటుందేమో. ఆ బర్డ్ ఇక్కడ నుంచి జారుకుంటూ దాని లోపల వెళ్ళి కూర్చుంటుంది.
వేదవ సోది పాయింట్కి రా.
నీకు ఒక పువ్వు పెడితే ఇట్లా.
సరే.
బాగా ఎట్లుంది కదా మిల్కీ, అసలు డేంజరస్ గా చాలా లోతుగా ఉంది కదా
చాలా లోతుగా ఉంది కదా చీకటి.
ఇక్కడ ఇంకో తోట ఉంది, రండి గైస్ చూద్దాం. ఎట్లా పోవాలి?
అక్కడ
ఎలా పోవాలో అర్థం అవ్వట్లేదు గాయస్. సరే ఇక్కడ నుంచి వెళ్దాం.
గాయస్, ఇక్కడ చాలా మస్కిటోస్ ఉన్నాయి.
ఇట్లా వెళ్దాం. చెల్లి నీ కోసం ఆల్అౌట్ పెట్టాలా ఇడా? ఆల్అౌట్ పెట్టాలా ఇడా? చామంతి తోట, ఎల్లో కలర్ చామంతి అండి. చెల్లి
నీకే ఫ్లవర్స్
ఎంత బాగుంది గాయస్. ఇక్కడ మొత్తం ఎలాగో ఉంది గాయస్, అసలు ఎన్ని మస్కిటోస్ ఉన్నాయో, ఎంత బాగున్నాయో. కానీ అంకుల్ వాళ్ళు వస్తే మమ్మల్ని కొడతారు గాయస్.
అక్క, అక్కడ రోజ్ ఉంది.
అక్కడ ఒక రోజ్ ఉంది గాయస్. గాయస్ ఇక్కడ పింక్ కలర్ చామంతి కూడా ఉంది చూడండి. సి
ఎల్లో కలర్
కాకపోతే డ్రై అయిపోయినాయి కొంచెం.
ఎల్లో
చెల్లి నీకు నేను ఫ్లవర్ పెడతా దా.
ఇక్కడ పెట్టా.
ఎట్లున్నాయి కదా, ఎట్లున్నాయి కదా చెల్లి తోట. నీకు నచ్చిందా ఇక్కడ తోట?
నచ్చింది. ఒకటి పెడతా ఇక్కడ. గాయస్, మా అక్కకి ఏడ పెట్టాలో అర్థం అవ్వట్లే.
వదిలే.
చెవులో పెట్టుకో.
ఏ
ఎట్లా వదిలేస్తా? అయితే చెవులో పెట్టుకుందాం.
వావ్,
గ్యాస్ పెట్టడానికి చెవులోనైనా పెడతా.
ఏంటి గాయస్ అస్సలు వదలదు. హ్యాపీ బాగాలేదు గాయస్. చెల్లి తెంపితే అంకుల్ ఆంటీ వాళ్ళు వచ్చి మన పని చేస్తారు ఇంకా, అంతే కదా గాయస్. మరి
నేను ఒక పువ్వు డిసైడ్ చేసుకున్నాను.
నీకు కూడా చోల పెడుతుందేమో మిల్కి, జాగ్రత్త. చూడండి గాయస్ అందరు చోలేను. ఇది చూడు,
నా మిల్క్ క్యూట్గా ఉంది కదా.
నచ్చిందా మిల్కి? సరే పెట్టుకో. నచ్చిందంట గాయస్ మా మిల్కీకి.
గాయస్, అక్కడ వైట్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, కానీ వెళ్ళాలంటే భయం అవుతుంది గాయస్.
గాయస్ ఈ సన్సెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Mountain, sun, cloud. నా వాచ్కి ఏమైంది గాయస్, సడన్ గా రావట్లేదు. ఇప్పుడు వాటర్లో ఆడుకున్నాం కదా గైస్, తడిచిపోయింది, రావట్లేదు.
వాటర్లో ఆడుకున్నావు కదా.
మీరు కూడా ఒకసారి క్లియర్గా చూడండి గాయస్ చామంతి పూల తోట ఎలా ఉందో.
మీరు కూడా ఒకసారి క్లియర్గా చూడండి గాయస్.
నచ్చిందా గాయస్?
చూసారు కదా గాయస్ ఈరోజు వ్లాగ్ ఎలా ఉందో. ఓకే బాయ్ గాయస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe to my channel. Bye.